హాయ్ నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారని మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జాహ్నవి బర్త్డే కదనండి, యూట్యూబ్లోనైతే తనే పెట్టమన్నది. వీడియో తీసి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయ ఆంటీ అన్నానంటే తీసానండి. వాళ్ళ డాడీ స్వామి మాల వేసుకుండు, హనుమాన్ మాల హనుమాన్తో చేసుకుందండి. మంచిగా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ మమ్మీ డాడీ జై సూర్య ఉన్నాడు చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది. బ్లెస్సింగ్ చేయండి అందరూ జై సూర్య అని. వాళ్ళ చిన్న వాళ్ళ చిన్నమ్మలు, పెద్దమ్మలు, వాళ్ళ తమ్ముళ్ళు, అక్కలు అందరూ వచ్చారండి బర్త్డేకి. మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకు చేసుకుంది జాహ్నవి. అందరూ మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఆ పాపకి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మణికంఠతో చాలా స్పెండ్ చేసింది నిన్న. చాలాసేపు ఉన్నది, వాడు ఆడుకున్నాడు మణికంఠ కూడా చాలాసేపు. అప్పుడప్పుడు వస్తారు. మా సార్ని అయితే ఇక మామయ్య మామయ్య అని ఇంకొకటి షాప్ కాడికి పైకి తిరుగుతారు వాళ్ళు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యూట్యూబ్లో పెట్టాలి అని డ్యాన్స్ కూడా వేసిందండి ఒక వీడియోకి జాహ్నవి. ఓకే అండి, బర్త్డే అయితే అలా జరిగింది. మణికంఠ అయితే టెడ్డీ బేర్ తెప్పించిండు, గిఫ్ట్ ఇచ్చేసినాము. చాలా హ్యాపీగా ఫీల్ అయింది జాహ్నవి. సెలబ్రేషన్ అయితే అలా జరిగింది చూడండి. మంచిగా హడావుడి హడావుడి ఎంజాయ్ చేసిండు మణికంఠ కూడా. కింద చాలాసేపు టూ అవర్స్ ఆడుకొని వెళ్ళిర్రు. వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ పెద్దమ్మ పక్కన అనిత అండి, వాళ్ళ బాబాయ్ పిన్ని, సొంతం బాబాయ్ అండి. ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అని అడిగింది వీడియో, కానీ నేను నిన్న టైం లేక పెట్టలేదండి. అందుకని ఈరోజు అనేది అప్లోడ్ చేశాను. భవానీ అక్షంతలు వేయడం మర్చిపోయాను, మళ్ళీ వేసానండి. రా అక్క అక్షింతలు వేసి ఆశీర్వదించి ఆశీర్వదించు, రోజు పూజ చేస్తావు కదా నువ్వు ఆశీర్వదిస్తే మంచిదని అన్నదండి ఆ చెల్లి. అందుకని ఆశీర్వదించిన. చాలా హ్యాపీగా అనిపించింది. హడావుడి చూడండి ఎలా ఉందో, చిన్నగా లేదు.
అందరు హడావుడి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీని ఇంకా సపోర్ట్ చేయండి. మణికంఠలాగున్న పిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది. మనీని చూసి చాలామంది ఛానల్ పెట్టుకున్నారంట. అలాంటి పిల్లలకి మన ఫిజియోథెరపీ వీడియోలు అనేది చాలా బా యూజ్ అవుతున్నాయంట. ఆ ఫోన్ కాల్స్ వచ్చినప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. జాహ్నవి అయితే మంచిగా టెడ్డి బేర్ ఓపెన్ చేస్తుంది చూడండి. టెడ్డి బేర్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మణికంఠ గిఫ్ట్ క్యూట్గా ఉంది కదా జాహ్నవి ఉన్నట్టే. ఓకే అండి, వీళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారండి, అందుకనే మణికంఠని అయితే తీసుకెళ్ళలేదు. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, జాహ్నవి వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. మనీని తీసుకురమ్మన్నారు, తీసుకుపోవడానికి వీల్లేదు. ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.